ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనము కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మన నిత్య జీవితంలో మూడు పదాలను వాడుతూ ఉంటాం: ప్రార్థన, ధ్యానము, తపస్సు. ఈ మూడిటి మధ్య కూడా చాలా వ్యత్యాసం ఉంది. అది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీనితో పాటుగానే నిత్య జీవితంలో సమాజంలో మనకు పక్క వ్యక్తులు కానీ, స్నేహితులు కానీ, ఈ డాక్టర్లు, వైద్యులు కానీ మనకి యోగా చేయండి అని చెప్తూ ఉంటారు. ఈ యోగా అంటే కూడా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట చూడండి, యోగా. యోగా అంటే సాధారణంగా ఆసనాలు, తర్వాత వ్యాయామానికి సంబంధించినవి మరియు ముద్రలు, ఇవన్నీ మన దేహదారుఢ్యాన్ని పెంచుతాయి. అలాగే మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి కూడా దోహదపడతాయి. ఈ విధంగా బాహ్య ప్రక్రియ వలన మనము చేసేటువంటి దానినే యోగా అంటాము. ఇది కేవలం మన దేహదారుఢ్యము ఆరోగ్యంగా ఉంచడానికి, మానసిక స్థితి కూడా బాగా ఉండ ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని మనసుకు సంబంధించి కానీ దేవుడికి సంబంధించి కానీ ఉపయోగపడేది కాదు. ఇది మొదటికి సంబంధించిన విషయం. ఇక రెండవ తీసుకున్నట్లయితే ప్రార్థన. ప్రార్థన అంటే నోటితో ఉచ్చరించి చేసేదాన్ని ప్రార్థన అంటాము. అది ఏదైనా శ్లోకం కావచ్చు, మంత్రం కావచ్చు, శాస్త్ర పఠనం కావచ్చు. ఈ విధంగా మన నోటి ద్వారా ఉచ్చరించేటువంటి దేన్నైనా కూడా మనం ప్రార్థనగా తీసుకోవాలి. సాధారణంగా ఇవి ఏ గుళ్ళలో, గోపురాల్లో మనం చేస్తూ ఉంటాము. ఇక రెండవది వచ్చేటప్పటికి ధ్యానము. ఇక్కడ నోటితో ఏ విధమైన ఉచ్చారణ కూడా ఉండదు. మన మనసులో ఏదో ఒక దైవ స్వరూపాన్ని ఊహించుకొని, లేదా దైవనామస్మరణాన్ని కానీ, లేదా ఏదో ఒక మంత్రాన్ని లోపల అంతర్లీనంగా పఠనం చేస్తూ ఉంటాము. అలా చేస్తూ మన యొక్క మనసుని ఆ యొక్క చిత్రం మీద కానీ, ఆ యొక్క మంత్రం మీద కానీ కేంద్రీకరింపబడేటట్టుగా ఉంటూ మనము కొనసాగిస్తూ ఉంటాం. ఈ విధమైనటువంటి ప్రక్రియని మనం ఏమంటున్నామంటే ధ్యానము అంటున్నాము. ఇక మూడవది గనక తీసుకున్నట్లయితే తపస్సు. తపస్సు అనేది ఈ మూడిటికి కూడా పూర్తిగా సంబంధం లేని విషయం. తపస్సులో ఏ విధమైనటువంటి భౌతిక ప్రక్రియ కానీ, మానసిక ప్రక్రియ కానీ, ఆలోచన కానీ, ఒక వస్తువు మీద కానీ, పటం మీద కానీ, మంత్రం మీద కానీ కేంద్రీకరించే విధంగా కానీ ఏ విధంగానూ ఉండదు. కా పూర్తిగా ఇక్కడ మనము ఆత్మలో లీనమై ఉంటాము. ఇక్కడ మనం చేసే ప్రక్రియ ఏమీ ఉండదు. అలా నిశ్చల స్థితిలో ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా ఆలోచన రాహిత్యంగా ఉండటాన్ని మనం తపస్సు అంటాము.
సరే, ఇక ఈ ఆత్మతో లీనమై ఉన్నటువంటి ఈ తపస్సుకి మిగిలిన వాటికి వ్యత్యాసం చూసినట్లయితే ఆ ప్రార్థన కానీ, ధ్యానం కానీ, యోగా కానీ అవన్నీ కూడా భౌతికమైనటువంటి ప్రక్రియలు, భౌతికమైనటువంటి కర్మలు. ఎప్పుడైతే కర్మలు మనం చేస్తూ ఉంటామో దానికి సంబంధించిన కర్మఫలం కూడా ఖచ్చితంగా మనకు రావాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, అది సత్కర్మ అయితే సత్ఫలితము, దుష్కర్మ అయితే దుష్ఫలితము వస్తుంది. ఇవన్నీ మనము సత్కర్మలే అనుకున్నట్లయితే తప్పకుండా మనకు సత్ఫలితం వస్తుంది. ఈ ఫలితాన్ని మనం అనుభవించడం కోసంగా మళ్ళీ మనకు ఇంకొక జన్మ వస్తుంది, అంటే పునర్జన్మ వస్తుంది. ఈ కర్మలన్నీ కూడా పునర్జన్మలకు కారణమవుతాయి. ఇవి ఏ విధంగా కూడా మనకు ముక్తిని ప్రసాదించలేవు, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించలేవు, ఆత్మ సందర్శనము చేయలేవు, దేవుణ్ణి కనుక్కొనడానికి ఏ విధంగానూ ఉపయోగపడవు. ఇక తపస్సు విషయానికి వచ్చినట్లయితే తపస్సులో ఏ విధమైనటువంటి కర్మ కూడా లేదు. ఎప్పుడైతే కర్మ లేదో కర్మకు సంబంధించిన ఫలితం అనేది ఉండదు. అది మంచి ఫలితమైనా చెడు ఫలితమైనా ఏదీ లేదు. కాబట్టి కర్మ ఫలితం ఎప్పుడైతే లేదో పునర్జన్మ అనేది మనకు ఉండదు, జన్మరాహిత్యం అవుతుంది. ఇక విషయానికి వస్తే దేవుణ్ణి మనము కనుగొనడం, దేవుడు ఎక్కడో ఉన్నాడని తెలుసుకోవడం అవన్నీ కూడా ఉట్టి మాటలే. దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే జ్ఞానం ద్వారా మనలో ఉన్నటువంటి అనుభూతి పొందడాన్నే మనం తపస్సుగా తీసుకోవచ్చు. అదే ఆత్మదర్శనమవుతుంది, అదే మన పునర్జన్మ రాహిత్యానికి కారణమవుతుంది. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ కర్మలు చేసినా, ఏ విధమైనటువంటి ప్రక్రియ కొనసాగించినా దానికి సంబంధించిన కర్మఫలం వచ్చి దాన్ని అనుభవించాలి. అంతేగాని ఆత్మజ్ఞానము, ఆత్మని పొందటం అనేది జరగదు. కేవలం ఇది తపస్సు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.